గత ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కార్లో పనిచేసినటువంటి వాలంటీర్లకు సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి అప్డేట్ ఇది. గతంలో వాలంటీర్లుగా పనిచేసిన వారిలో చాలామంది అప్పుడు వైసీపీ నాయకులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేలుగా ఉండి మరోసారి రంగంలోకి దిగుతున్న వారు కావచ్చు, చెప్తున్న దాని ప్రకారం, ఆదేశించిన దాని ప్రకారం లేదా కోరిన దాని ప్రకారం వారంతా కూడా రాజీనామా చేశారు. చాలామంది వైఎస్ఆర్సీపీ కోసం పనిచేశారు. మరి కొంతమంది మాత్రం ఇంకా వాలంటీర్గా కొనసాగుతున్నారు. అయితే ప్రభుత్వం నుంచి వారికి ఏ విధమైనటువంటి ఇన్స్ట్రక్షన్ కానీ వర్కింగ్ ప్రొసీజర్స్ కానీ ఏం చెప్పట్లేదు. వీళ్ళందరూ కూడా ప్రభుత్వం అంటే ఇప్పుడు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏం ఆదేశాలు ఇస్తుంది అనే దానికోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. గతంలో రాజీనామా చేసిన వాళ్ళు కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తే మరోసారి పనిచేయడం కోసం ఎదురు చూస్తారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం గతంలోనే వాలంటీర్లు ఎవరిని కూడా తొలగించమని పదే పదే చెప్పింది. అలాగే గత ఎన్నికల ప్రచారంలో కూడా అటు చంద్రబాబు నాయుడు కావచ్చు, ఈ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి pawan kalyan, ప్రస్తుత డిప్యూటీ ముఖ్యమంత్రి, ఆయన కూడా చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. పైగా 5,000 రూపాయలు ఇవ్వడం భావ్యం కాదు, నెల మొత్తం పనిచేయించుకుని వారికి ఖచ్చితంగా 10,000 రూపాయలు ఇస్తామని కూడా ఒక ప్రచారాన్ని అయితే చేశారు. దానికి సంబంధించి ఇప్పుడు వాలంటీర్ల విషయంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి సంబంధించినటువంటి అప్డేట్ ఇది. వాలంటీర్ల యొక్క వాట్సాప్ గ్రూపులన్నీ కూడా పూర్తిగా తొలగిస్తున్నారు. ఏవైతే 50 ఇళ్ళు ఉన్నాయో ఆ 50 ఇళ్ళకి సంబంధించి విలేజ్ సెక్రటరీ, గ్రామ సచివాలయ సిబ్బంది, వార్డు వాలంటీరు, కొన్ని చోట్ల ఆ వార్డుకు సంబంధించినటువంటి ఆ 50 ఇళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులను చేర్చారు. ఈ వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూపుల్లో ప్రస్తుతం ఎవరైతే గ్రామ సచివాలయ సిబ్బంది ఉన్నారో వారికి గవర్నమెంట్ నుంచి ఒక గైడ్లైన్స్ అందుతుంది. ఏ విధంగా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయాలి, ఏ విధంగా వెల్ఫేర్ స్కీమ్ సంబంధించి ఆ లిస్టులు సార్ట్అవుట్ చేయాలి, ఏ విధంగా వారికి సంబంధించినటువంటి ఇతర ప్రొసీడింగ్స్ చేయాలనేది ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి. ఈ సమాచారం బయటికి వెళ్తుంది. ఈ సమాచారం అంతా వాలంటీర్లు ఆల్రెడీ గ్రూపులు ఉన్నారు కాబట్టి వారి నుంచి బయటకు వెళ్తుంది. అలా ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు, ప్రతిపక్ష నాయకులకు సమాచారం చేరుతుంది అనేటువంటి ఒక ఉద్దేశంతోనో, లేదంటే ఇన్ఫర్మేషన్ మిస్గైడ్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతోనో ఆ వాట్సాప్ గ్రూపులు అలాగే టెలిగ్రామ్ గ్రూపులు పూర్తిగా తొలగించాలంటూ కూడా ప్రభుత్వం నుంచి ఒక ఆదేశాలు అందుతున్నాయి. వాలంటీర్లు పథకాలు, నిర్ణయాలు గత ప్రభుత్వంలో పథకాలను కానీ నిర్ణయాలు కానీ ప్రజలకు అందించేందుకు ఉపయోగపడిన గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఆ గ్రూపుల నుంచి పూర్తిగా వాలంటీర్లను తొలగిస్తున్నారు. అలాగే ఈ తమ క్లస్టర్ పరిధిలోని లబ్ధిదారులతో ఈ గ్రూపులు ఏర్పాటు చేశారు. ఆ గ్రూపుల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొంత సమాచారం వెళ్తుందని కూడా భావిస్తారు. అందుకే క్షేత్రస్థాయిలో వెంటనే గ్రూపులు తీసివేసి క్షేత్రస్థాయిలో ఆ గ్రూపులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వినియోగిస్తున్నారో వారందరి గ్రూపులు తొలగించాలని ఈరోజు సాయంత్రంలోపు డెఫినెట్గా వాలంటీర్లు అందరూ కూడా లెఫ్ట్ చేయాలని చెప్పి ఉన్నతాధికారులు ఆదేశించారు. ఆ మేరకు గ్రామ సచివాలయ సిబ్బంది పనిచేస్తున్నారు. అయితే ఇక్కడ పాయింట్, గ్రామ సచివాలయానికి సంబంధించి అనుసంధానంగా వాలంటీర్లు పనిచేస్తాము తప్ప వాళ్ళని తొలగించము అని చెప్పి కూడా ప్రభుత్వం చెప్పింది. అయితే 2 నెలల నుంచి కూడా ఈ పెన్షన్ వాలంటీర్లకు సంబంధం లేకుండా సచివాలయ సిబ్బంది, డ్వాక్రా సిబ్బంది, డ్వాక్రా యానిమేటర్లు, ఇతరత్ర అంగన్వాడీ టీచర్లు వీళ్ళందరూ కూడా పెన్షన్ అందిస్తున్నారు. ఒకవైపున వారికి సంబంధించినటువంటి క్లారిటీ ఇవ్వకపోగా మరోవైపు వారి గ్రూపులను కూడా తొలగిస్తుండటం వాలంటీర్లకైతే కాస్త ఆందోళన కలిగిస్తుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వాలంటీర్లను కొనసాగించేటువంటి అవకాశం లేదు. ఒకవేళ కొనసాగించినా కూడా ఇప్పుడప్పుడే వారికి సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ వారిని మళ్ళీ తిరిగి విధుల్లోకి తీసుకునేటువంటి అవకాశం కానీ ప్రస్తుతానికైతే కనిపించట్లేదు. ఒకవేళ తీసుకున్నా కూడా మరికొద్ది నెలలు కానీ సంవత్సరాలు కానీ గడిచిన తర్వాతే వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకునేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.